లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు పొట్ట మామిడికాయ వండుకుంటున్నాం. అదే గల్లబోటి అంటారు కదా దాన్ని. గల్లబోటి అర కేజీ, మామిడికాయ ఒక 3 ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు, జీలకర్ర పొడి అర టీ స్పూన్, ధనియాల పొడి అర టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, సాల్ట్, పసుపు, కారం, కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకుందాం, బాగుంటుంది. బాండి గ్యాస్ మీద పెట్టాను. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆయిల్ పోసుకొని ఒక 3 ఉల్లిపాయలు ఇలా కోసుకుని వేసుకున్నాను, ఒక 6 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము, 1 స్పూను. ఇందులో 4 స్పూన్లు ఆయిలు, స్పూన్ అంటే గుంటగరిటె ఉంటుంది కదండి, దాంతో వేసాను 4 స్పూన్లు. 6 పచ్చిమిరపకాయలు, 3 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు 3, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను 1 స్పూను. ఇప్పుడు గల్లబోటు అంటారు కదా, అది వేస్తున్నాను.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇది ఈ పొట్ట కూడా ఇందులో వేసుకుని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇది అర టీ స్పూన్ పసుపు, సాల్ట్, కారం కూడా వేసేసుకుందాం. ఇది పొట్ట మామిడికాయ కదా, ఒక 5 స్పూన్లన్నా పడుతుంది కారం. ఇది చిన్న స్పూన్ కదా, కారం ఎక్కువే పడుతుంది ఇందులో, లేకపోతే బాగోదండి. జీలకర్ర పొడి అర టీ స్పూన్ వేసేస్తున్నాను. ధనియాల పౌడర్ అర టీ స్పూన్, కొద్దిగా చికెన్ మసాలా కూడా వేద్దామండి, బాగుంటుంది. ఇవన్నీ వేసుకుని బాగా దగ్గరికి రావాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకుని అప్పుడు మామిడికాయ ముక్కలు ఉడికేటప్పుడు వేయాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకుని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకుందాం.
అలా ఉడికేటప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయలు 1.5 కోసానండి నేను. చూసారా ఎలా ఉడుకుతుందో. ఇది గల్లబోటి అంటారు కదా, గల్లబోటి పొట్ట అది కూడా ఉందండి ఇందులో. ఈ గల్లబోటి మామిడికాయ చాలా బాగుంటుంది. మీరు కూడా ఎలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. ఇలాగా కొంతమంది మసాలాలు అవి ఏమి వేయరు, ఓన్లీ మామిడికాయ వేస్తారు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా చికెన్ మసాలా వేసాను. అంటే నీసు వాసన లేకుండా బాగుంటుంది. ఇంకో కొంచెం దగ్గర పడే వరకు ఉంచుకుందాం. కొత్తిమీర వేసుకుందాము. అయిపోయింది. ఈ గల్లబొట్టి మామిడికాయ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో గుమగుమలాడే కర్రీ రెడీ. ఇది మటన్ ఫ్రై అండి, ఉదయం చేశాను. ఎగ్ దమ్ బిర్యానీ, మటన్ కర్రీ చేశాను. ఇప్పుడు ఈ రైస్లోకి ఈ కర్రీ వేసుకు తింటే ఎంత బాగుంటుందో. చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఎలా ట్రై చేయండి, చాలా బాగుంది.